హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక స్కూల్కి వెళ్ళే అబ్బాయి వాళ్ళ టీచర్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎందుకు టీచర్ అయ్యాడు అనేది ఈ స్టోరీ యొక్క సారాంశం అన్నమాట. అసలు ఎందుకు అలా టీచర్ అయ్యాడు అనేది మనం తెలుసుకుందాం. ఏంటంటే ఈ అబ్బాయి ఒక స్కూల్లో చదువుతూ ఉండేవాడు అనమాట. ఈ అబ్బాయికి ఇంకా ఒక టెన్త్ అయిపోయింది. సో కాలేజీకి వెళ్ళిపోయాడు. సో తను డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. సో ఒకరోజు తను ట్రైన్ జర్నీ చేస్తూ ఉన్నాడు. అప్పుడు అక్కడ తనకి ఒక ముసలాయన, I mean ఒక పెద్ద ఆయన కనబడ్డాడు. ఆ పెద్ద ఆయన్ని చూడగానే సంతోషంతో అతని దగ్గరికి వెళ్ళి, గురువుగారు బాగున్నారా అని అడిగారు. బాగున్నాను, ఎవరబ్బాయి నువ్వు అని ఆ గురువుగారు అడుగుతారు. అప్పుడు నేను మీ శిష్యుని, I mean మీ స్టూడెంట్ని, మీ స్టూడెంట్లలో ఒకరిని అని చెప్తాడనమాట. అవునా, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. నేను కూడా మీలాగే టీచర్ అయ్యాను అని ఆ అబ్బాయి చెప్తాడు. అవునా అని చాలా ఇంట్రెస్ట్గా అడుగుతాడనమాట. నేను టీచర్ ఎందుకు అయ్యానో తెలుసా మీ అనేసి తను చిన్నప్పుడు జరిగిన విషయం అయితే గురువుగారితో షేర్ చేసుకున్నారు. ఏంటంటే నా స్కూల్ డేస్లో నేను నా ఫ్రెండ్ ఒకడు మంచి వాచ్ తెచ్చాడు. ఆ వాచ్ చూడగానే నాకు ఎలాగైనా సరే అది నేను సొంతం చేసుకోవాలనిపించింది. అతనికి తెలియకుండానే నేను దాన్ని దొంగతనం చేశాను. కొంతసేపటికి అతను నా తన వాచ్ పోయిందనేసి గుర్తుపట్టేసేసి మీకు కంప్లైంట్ చేశారు. అప్పుడు మీరు ఏంటంటే డోర్ క్లోజ్ చేసేసి, రూమ్ యొక్క డోర్ క్లోజ్ చేసేసి అందరి జేబులు వెతుకుతాను, ఇప్పుడు అందరు నించోండి అని చెప్పారు. సో అందరం నించున్నాము. నించున్న తర్వాత కళ్ళు మూసుకోమని చెప్పారు. కళ్ళు మూసుకున్నాము అందరము. సో అప్పుడు మీరు అందరి జేబులు వరుస పెట్టి వెతుకుతున్నారు. ఆ వాచ్ వచ్చేసి నా జేబులోనే దొరికింది. కానీ మీరు ఆపకుండా అందరి జేబులు వెతికారు. సో తర్వాత కూడా నేనే దొంగని తెలిసినా కూడా నన్ను ఎవరి ముందర ఎవరి దగ్గర కూడా నన్ను బ్లేమ్ చేయలేదు, నేనని చెప్పలేదు. మామూలు పిల్లవాడిలాగే నన్ను కూడా అందరిలో అలాగే చూశారు. అది మీ గొప్పతనం. ఆ రోజు నేను నా లైఫ్లో మర్చిపోలేను. నేను చాలా ఇబ్బంది పడ్డ రోజు అది. నేను ఎప్పుడు కూడా అంత టెన్షన్ పడలేదు. తప్పు చేయకూడదు అని అయితే ఆ రోజు డిసైడ్ అయ్యానమాట. సో మిమ్మల్ని చూశాక మీరు చూపిన దయ వల్లనే నేను అందరిలో అందరి దృష్టిలో దొంగ అనే ముద్ర అయితే పడలేదు నాకు. నేను ఆ రోజే డిసైడ్ అయ్యానమాట, నేను ఖచ్చితంగా టీచర్ అవ్వాలి అనేసి అని చెప్పాడు. అప్పుడు టీచర్ ఏం చెప్పాడంటే, నాకు ఆ రోజు వాచ్ పోయిన సంగతి గుర్తుంది, అది దొరికింది గుర్తుంది, కానీ నువ్వు గుర్తులేవు అని చెప్తాడు. అవునా, ఎందుకు అలాగా అని ఎందుకు అలాగని ఆ అబ్బాయి అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు ఏం చెప్తారంటే, నేను కూడా మీతో పాటే కళ్ళు మూసుకున్నాను. అప్పుడు ఎవరు దొంగతనం చేశారో నాకు తెలీదు అని చెప్తాడనమాట. చూసారా, గురువు ఒక్కడే ఎంతమంది పిల్లలున్నా, వంద మంది ఉన్నా, వెయ్యి మంది ఉన్నా అందరి పిల్లలను సమానంగా చూస్తారు. ఒకరిని ఎక్కువ కాకుండా ఒకరిని తక్కువ కాకుండా ఎప్పుడు చూడరనమాట. వాళ్ళు ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే, డల్ అయినా సరే, క్లవర్ అయినా సరే, టీచర్ ఒక్కడు మాత్రమే అందరి పిల్లలను తమ పిల్లలతో సమానంగా చూస్తాడు అన్నదైతే అర్థమైంది. అప్పుడు చెప్పాడనమాట. సో ఆ సార్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని అతను కూడా టీచర్ అయ్యాడనమాట. ఎలా ఉంది ఈ స్టోరీ? నచ్చిందా? పిల్లలకి మంచి టీచర్ ఉంటేనే వాళ్ళు భవిష్యత్తులో మంచి స్టేజ్కి ఎదగగలరు అనమాట. ఎందుకంటే వాళ్ళు పిల్లలు ఆ ఏజ్లో పేరెంట్స్ చెప్పింది వినరు, ఎవరు చెప్పింది వినరు, కానీ టీచర్ చెప్పిందే వింటారు. ఆ టీచర్ వాళ్ళని కరెక్ట్ పద్ధతిలో మోటివేట్ చేస్తే వాళ్ళు భవిష్యత్తులో ఒక స్టేజ్లో ఉంటారు. అంతే కదా? ఏమంటారు? నచ్చితే like. Thank you for watching. Bye bye.